అంగాత్మ సంధాన యోగమే ప్రాప్తే వసంతేతి కాలికే పలికే కుహుగీతికా గాన సరసీరుహమాలిక స్వరరాగ గంగా ప్రవాహమే.
చేతిలో పదహారు రూపాయలు, గుండెల్లో కొండంత ఆశ, గొంతులో సముద్రమంత సంగీతం, ఇవి తప్ప ఏసుదాసు దగ్గర ఏమీ లేవు. ఎందరో సంగీత దర్శకులను కలిశారు. ఎవరూ ఆయన మీద నమ్మకం ఉంచలేదు. కొందరైతే నీ గొంతు ఎందుకు పనికిరాదు, ఎందుకయ్యా అనవసరంగా ప్రయత్నిస్తావు, ఇంకేదైనా పని చూసుకో అంటూ ముఖం మీదే చెప్పేశారు. నిరాశ చెందిన ఏసుదాసు తన ప్రయత్నాలు కొనసాగిస్తూనే వీధుల్లోనూ ఫంక్షన్లలోనూ స్టేజీల మీద పాటలు పాడేవారు.
తరతరాల చరితం జ్వలించే జీవితాల కథనం, ఇదేలే తరతరాల చరితం జ్వలించే జీవితాల కథనం. పగేమో ప్రాణమయ్యేనా, ప్రేమలే దూరమయ్యేనా, నిరాశే నింగికెగసేనా, ఆశలే రాలిపోయేనా, ఇదేలే తరతరాల చరితం జ్వలించే జీవితాల కథనం.
గాయకుడు కావాలన్న ఏసుదాసు కల పంతొమ్మిది వందల అరవై ఒకటిలో నిజమైంది. మలయాళ దర్శకుడు కెఎస్ ఆంథోనీ కొత్త గాయకుడి కోసం అన్వేషిస్తూ ఏసుదాసు గురించి విని ఆయనకు అవకాశం ఇచ్చారు. ఆయన వైవిధ్యమైన గాత్రాన్ని గుర్తించలేకపోయామని ఎందరో దర్శకులు బాధపడ్డారు కూడా. ఆ తర్వాత అవకాశాలు ఆయన్ను వెతుక్కుంటూ వచ్చాయి. అప్పటి నుంచి ఏసుదాసు గాత్రానికి డిమాండ్ పెరిగింది.
స్వరరాగ గంగా ప్రవాహమే అంగాత్మ సంధాన యోగమే ప్రాప్తే వసంతేతి కాలికే పలికే కుహుగీతికా గాన సరసీరుహమాలిక స్వరరాగ గంగా ప్రవాహమే.
కుండల లోపల నిండిన నింగిలో ఉరిమెను మేఘం ఇన్నాళ్ళకి, పిల్లన గ్రోవిలో పిలవని మోవిలో కురిసెను రాగం ఈనాటికి. మట్టింటి రాయే మాణిక్యమైపోయే సంగీత రత్నాకరానా, స్వర సప్తకాలే కెరటాలు కాగా ఆగంగ పొంగిందిలోనా. స్వరరాగ గంగా ప్రవాహమే అంగాత్మ సంధాన యోగమే, ప్రాప్తే వసంతేతి కాలికే పలికే కుహుగీతికా గాన సరసీరుహమాలిక.
మలయాళంలో పేరు ప్రఖ్యాతులు వచ్చాక ఏసుదాసుకు తమిళం, తెలుగులోనూ అవకాశాలు వెల్లువెత్తాయి. Hindi, Kannada, Tamil, Bengali, Gujarati, Punjabi, Tulu, Malay, Russian, Arabic, Latin, English భాషల్లోనూ పాటలు పాడారు. కాశ్మీరీ, అస్సామీ, కొంకణి తప్ప అన్ని భారతీయ భాషల్లోనూ పాటలు పాడిన ఏకైక గాయకుడు ఏసుదాసు. పలు భాషల్లో ఆయన దాదాపు యాభై వేల పాటలు పాడారు. తెలుగులో అంతులేని కథ, స్వయంవరం, నిరీక్షణ తదితర చిత్రాలు ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టాయి.
దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి ఇక ఊరేల.